Welcome to BNR Properties. Present మనకు ఓనర్కు డబ్బులు అవసరం ఉండి ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపలనే ఉంటుంది. డైరెక్ట్ కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా ఉండొచ్చండి దీంట్లో. సో ఆల్రెడీ చాలా మంది కన్స్ట్రక్షన్ చేసుకొని దీంట్లో ఉంటున్న వాళ్ళు ఉన్నారు. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనం చూసుకోవచ్చు, ఇది ఒక హెచ్ఎండిఏ అండి. హెచ్ఎండిఏ వెంచర్ కాబట్టి మనకు ఏ బ్యాంక్లోనైనా 80 to 90% ఏ బ్యాంక్లోనైనా లోన్ తీసుకోవచ్చు అండి ఈ ప్లాట్కు. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. 27 by 50 dimension అండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ చూసుకున్నట్లయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 29,000 గజం చెప్తున్నారండి. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు డైమెన్షన్ చూసుకోండి, చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ 27 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. సో మనకు దీనికి దగ్గరలో చూసుకున్నట్లయితే outer ring road just 300 metre డిస్టెన్స్లోనే ఉంటుందండి ఔటర్ రింగ్ రోడ్డు. సో అలాగే మనకు ఒక 5 మినిట్స్ రేడియస్లో ఈ ప్లాట్ దగ్గర నుండి ఒక 5 నిమిషాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు వరంగల్ హైవే ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే మన Anurag university Nalla Narasimha Reddy pharmacy college ఉన్నది, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉంది, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. సో టోటల్గా డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్ దగ్గరలో ఉంటుందండి ఈ venture. So ready to construction చేసుకొని కూడా ఉండొచ్చండి ఈ వెంచర్లో. ఎందుకంటే రేటు కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.